వెల్కమ్ టు ఆర్తి తెలుగు న్యూస్ ఛానల్ మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎనిమిదవ వార్డు మారుతి నగర్లో కాంగ్రెస్ తరఫున ప్రణ్ ఆధ్వర్యంలో దుర్పాటి లింగయ్యను నేను ఓటు చేయడానికి నాకు టిక్కెట్ వచ్చింది నేను ఎనిమిదో వార్డు కాలనీ మారుతి నగర్లో ఉన్న సమస్యలు డ్రైనేజీలు రోడ్లు ఒక మనకు అక్కడ సంబంధించి వాళ్ళకి రేషన్ బియ్యం రావడానికి జమ్మూ రావడం రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి రేషన్ డీలర్ అక్కడికి ఇవ్వడం ఇప్పించడం అనేది అది చేస్తానని మాట ఇవ్వడం జరిగింది అక్కడ కరెంటు సమస్య కూడా ఉంది కరెంటు సమస్య కూడా తీరుస్తాను తర్వాత వారికి భూలక్ష్మి కోషంబ గులు కానీ ఊరు అంటే అక్కడ ఏమీ లేదు వాళ్ళు దేవుని మొక్కడానికి కూడా అది కూడా చేస్తాను ఒప్పుకున్నాను వారి సమస్యలు ఇంకా ఏదైనా కానీ చేయడానికి నేను నన్ను గెలిపిస్తే ఈ పనులన్నీ చేసి చూపిస్తారు సిసి రోడ్లు మోరీలు అన్నీ చేస్తావు పక్కా అని వాళ్ళకి మాట్లాడడం జరిగింది వారు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు పనులు ఎమర్జెన్సీలో మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం మా మా పార్టీ కాంగ్రెస్ ప్రణవన ఆధ్వర్యంలో ఇంకా వాళ్ళు మూడు సంవత్సరాలు పైన ఉంది కాబట్టి మా పనులు ఈలోగా మేము గెలిచిన ఒక సంవత్సరం లోపల ఈ పనులన్నీ పూర్తి చేస్తారని చెప్పి మాటిస్తున్నాను జై కాంగ్రెస్